రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి జనరల్ స్థానంలో బీసీలు పెద్ద ఎత్తున పోటీ చేయాలని తీన్మార్ మల్లన్న టీం సభ్యులు రవి పటేల్ అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలను, బీసీ నాయకులను కలుపుకొని రాజ్యాధికారం ధ్యేయంగా పనిచేస్తామన్నారు. గడప గడపకు బీసీ నినాదం అనే నినాదంతో ప్రజలను చైతన్యం చేసే విధంగా ఆదివారం తీన్మార్ మల్లన్న టీం నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ మధ్య జరిగిన టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీలు అతి తక్కువ టైంలో మంచి ఓటింగ్ నమోదు చేశారన్నారు. అందుకుగాను భూపాలపల్లి బొమ్మ సెంటర్లో బాణసంచా కాల్చి తీన్మార్ టీం సభ్యులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి నియోజకవర్గం నుండి పలు మండలాల అధ్యక్షులు, జిల్లా కమిటీ నాయకులు, టీం సభ్యులు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో ఈరోజు మనం బీసీ నినాదంతో గడప గడప బీసీ నినాదం అనే కాజుతోటి మనం ఈరోజు బైక్ ర్యాలీ టౌను పలు గల్లీల్లో ర్యాలీలుగా వెళ్ళడం జరిగింది. బీసీలు రాజ్యాధికారికి దూరంగా ఉండడం, అలాగే సామాజిక ఆర్థిక అసమానతలతో గత 75 సంవత్సరాల స్వాతంత్ర ఈ భారతదేశంలో ఎన్నో అవమానాలకు, రాజకీయ ఫలాలకు దూరంగా ఉన్నారు. కనుక ఈరోజు ప్రతి బీసీని మేల్కొల్పడం కోసం ప్రతి గడప గడపకు మేము తీన్మార్ మల్లన్న టీంగా వెళ్ళి బీసీలను ఐక్యం చేస్తూ రాజ్యాధికారం వైపు మేము వాళ్ళను ఉత్తేజపరిచే విధంగా ప్రతిరోజు కూడా ఇక ప్రతి గ్రామానికి వెళ్ళి మా యొక్క నినాదాన్ని, బీసీలకు ఎలా అయితే అన్యాయం జరిగిందో 1951 నుండి మొదలు పెడితే 2025 వరకు అసెంబ్లీలో ఉన్నటువంటి ఈ సంఖ్యను ఇప్పటి నుండి ఖచ్చితంగా మేము పూరిస్తామని, అలాగే ప్రతి మనిషి కూడా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలను పక్కన పెట్టి ఈరోజు బీసీల కోసం ముందుకొస్తున్నారు. కనుక ప్రతి బీసీ నాయకుని కలిసి, ప్రతి బీసీ మహిళను కలిసి మా యొక్క హక్కుల కోసం పోరాడేందుకు సిద్ధం చేస్తామని, ఈ విధంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న గారు ఏదైతే చేస్తున్నారో అదే విధానాన్ని భూపాలపల్లిలో మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ఎట్టి పరిస్థితులలో కూడా బీసీలకు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు బీసీలు గెలిచే విధంగా తీన్మార్ మల్లన్న టీం కృషి చేస్తుంది. అలాగే బీసీలు ప్రతి ఒక్కరు కూడా రేపటి నుండి ఐక్యంగా మనం ముందుకెళ్దాం, పార్టీలను పక్కన పెట్టి బీసీలుగా ముందుకెళ్దామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా కూడా మనం రాజ్యాధికారం వైపుగా వెళ్ళాలని మీ అందరికీ మరొకసారి పిలుపునిస్తూ జై బీసీ.